ఈగల్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నెక్కంటి సుబ్బారావు, ఆచంట, ఆంధ్రప్రదేశ్. రైతే రాజు కావాలంటే ప్రభుత్వం ఏం చేయాలంటే, ఇప్పటికే సబ్సిడీ మీద మాకు చాలా ఎరువులు పురుగు మందులు ఇస్తున్నారు. వాళ్ళు ఏం చేయాలంటే, ఈ పండిన పంట అంతా, ఇప్పుడు చైనా ఎగ్జాంపుల్ తీసుకుందాం అంటే, పండిన పంట అంతా గవర్నమెంటే తీసుకుంటారు, పెట్టుబడి అంతా గవర్నమెంట్ ఇస్తారు. అలా ప్రభుత్వం కానీ ముందుకు వస్తే ధాన్యం వాళ్ళకే తోలేస్తాం, ఎరువులు పురుగు మందులు వాళ్ళు కంపెనీల ద్వారా మాకు ఇప్పిస్తే రైతే రాజు అవుతాడు. ఎంచేతంటే అప్పుడు ఈ ధాన్యం ఎక్కడ అమ్ముకోక్కర్లేదు, ఈ పురుగు మందులు ఎక్కడ కొనుక్కోకలేదు, ఎరువులు ఎక్కడ కొనుక్కో, అంతా గవర్నమెంట్ చైనాలో చేస్తే గవర్నమెంటే మాకు అన్ని సరఫరా చేస్తే మొత్తం అంతా గవర్నమెంట్కే ధాన్యం ఇస్తాం, మేము ఎవరికి అమ్ముకోవాల్సిన పని ఉండదు. అప్పుడు దేశానికి రైతే రాజు అవుతాడు. ప్రభుత్వం ఆ పాలసీ రావాలి చైనాలాగా.